ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అత్యంత అద్భుతమైన శక్తివంతమైన పౌర్ణమి రోజు చేయవలసిన దైవిక నెంబర్ గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బుకు లోటు లేకుండా డబ్బు వస్తూనే ఉంటుంది. చాలామంది మిత్రులు అడిగారు, గురువుగారు పౌర్ణమి రోజు పూజలు చేయలేము, మంత్రజపం చేయలేము, అలాగే మేము పెద్దలు మరణించి ఉన్నారు, ఇంట్లో నెలసరి ఉంది, మేము చేయలేము, మా కోసం ఏదైనా చెప్పండి అని చాలామంది అడిగారు. ఎటువంటి నియమ నిబంధనలు లేని ఉపాయం ఒక అద్భుతమైన దైవిక నెంబర్ చెప్తాను. ఇది పౌర్ణమి రోజు చేయాలి. రేపు పౌర్ణమి. అలాగే ఈ పౌర్ణమి రోజు ఈ ఉపాయం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మీకు చెప్పాను. మీ ఎందుకంటే ఈ ఉపాయానికి నియమ నిబంధనలు ఏమీ లేవు కాబట్టి ఆడవారైనా నెలసరి టైంలో కూడా చేయవచ్చు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బుకు లోటు లేకుండా డబ్బు నిరంతరం వస్తూనే ఉంటుంది. అలాగే కొన్నిసార్లు చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు డబ్బు వస్తుందండి, కానీ డబ్బు స్థిరంగా నిలబడటం లేదు, మా చేతిలో డబ్బు ఖర్చు అయిపోతూ ఉంది, అది నిలబడాలి అని చాలామంది అడుగుతుంటారు. ఈ నెంబర్ని రాసుకోవడం వల్ల కూడా డబ్బు నిలబడుతుంది. ఈ ఉపాయం చేయడం ఇంకొక ఉపయోగం ఏంటంటే ధనం స్థిరంగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. అలాగే చాలామంది అంటూ ఉంటారు దరిద్రత, గురువుగారు మాకు డబ్బు రాబడి పెరగడానికి ఏదో ఒక అడ్డంకి, మాకు దరిద్ర బాధ బాధపడుతున్నాము అనేవారు కూడా చేయడం వల్ల ఆ దరిద్రత మీ దరిదాపుల్లోకి కూడా రాదు. నమ్మి విశ్వాసంగా చేయండి. నమ్మకం లేనివారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఇలాంటి వాటి మీద నమ్మకం లేనివారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. అలాగే ఇంకా ఎటువంటి లాభాలు కలుగుతాయో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేశాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు వీడియో చూసిన తర్వాత మీకు అర్థమైతే వీడియో ప్రయత్నం చేయండి. పదార్థం కానీ అలాగే సమయం కానీ వీడియో అర్థమైతేనే కానీ చేయండి, లేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఈ ఉపాయాన్ని మీరు ఇంకా ఎటువంటి లాభాలు కలిగి చెప్తాను. ఈ ఉపాయాన్ని అప్పులు ఇచ్చి బాధపడుతున్నారనుకోండి, అంటే అప్పు ఇచ్చిన డబ్బులు త్వరగా తిరిగి రావడానికి కూడా మీకు ఈ ఉపాయం ఉపయోగపడుతుంది. అలాగే ముఖ్యంగా మీ మనసులో ఏదైనా కోరిక ఉందనుకోండి, ఆ కోరిక కూడా జరుగుతుంది. ఈ ఉపాయాన్ని మంగళవారం నాడు ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఎందుకంటే రేపు మనకి పౌర్ణమి ఉంది, మంగళవారం పౌర్ణమి ఉంది. ఇది ప్రతి పౌర్ణమికి కూడా చేయవచ్చు, అది గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని మీరు మంగళవారం ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి. ఇది ఒక్కటే ఒక నియమం ఏంటంటే స్నానం చేయాలి కంపల్సరీగా, అదొకటి గుర్తుంచుకోండి. స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయండి. ఈ ఉపాయం చేయడానికి మనకి ఈ ఉపాయాన్ని మన ఎడం చేతి మీద రాసుకోవాలి. అంటే ఆడవారైనా మగవారైనా సరే ఎడం చేతి మీద అరిచేతిలో కాకుండా ఇక్కడి నుంచి మన భుజం వరకు రాసుకోవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సిన ఇంకోటి ఏంటంటే ఈ దైవిక నెంబర్ని ఖచ్చితంగా మన పౌర్ణమి రోజు మొదలుపెట్టి వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయాలి. ట్వంటీ వన్ డేస్, ఇది గుర్తుంచుకోండి. మొదలుపెట్టిన దగ్గర నుంచి కంటిన్యూగా రాసుకోవాలి. మీరు ఈ నెంబర్ని గ్రీన్ కలర్ పెన్తో కానీ ఆరెంజ్ కలర్ కానీ, లేదంటే మీకు గ్రీను రెడ్ ఆరెంజ్, ఇదిగోండి ఇది రెడ్ కలరు, అంటే మీరు ఏదైనా వాడవచ్చు పెన్ను. ఇది రెడ్, ఇది ఆరెంజ్ లాగా ఉంది, ఇది రెడ్, ఇది ఆరెంజ్, రెడ్. ఈ మూడు కలర్లో మీరు ఏదైనా తీసుకోండి. నేను మీకు గ్రీన్ కలర్తో చూపిస్తాను. ఇప్పుడు ఈ నెంబర్ని రాసుకునే ముందు మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. కోరిక చెప్పుకొని నెంబర్ రాసుకోండి. ఈ దైవిక నెంబర్ని పౌర్ణమి రోజు నుండి మొదలుపెట్టి వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ప్రతి పౌర్ణమికి ఈ ఉపాయాన్ని చేయవచ్చు, అది కూడా గుర్తుంచుకోండి. నెంబర్ వచ్చేసి ఆరు ఒకటి తొమ్మిది ఏడు ఒకటి నాలుగు రెండు ఒకటి ఎనిమిది నాలుగు ఒకటి. ఈ నెంబర్ని చేతి మీద రాసుకోండి. ఉదాహరణ చూపిస్తాను మీకు, ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. చిన్నగా రాసుకోవచ్చు, పెద్ద అంటే రోజు రాసుకోవాలి ఇరవై ఒక్క రోజులు కాబట్టి చిన్నగా మామూలు పెన్ దాన్ని రాసుకోవచ్చు. నెంబర్ రాసుకున్న తర్వాత చెరిగిపోయింది, లేకపోతే సాయంత్రం దాకా ఉండాలా, రెండో రోజు దాకా ఉండాలి, ఇలా ఏమీ లేదు. నెంబర్ రాసుకొని మీ మనసులో కోరిక చెప్పుకుంటే చాలు, అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది. ఉదాహరణ చూపిస్తాను చూడండి. ఆరు ఒకటి తొమ్మిది ఏడు ఒకటి నాలుగు రెండు ఒకటి ఎనిమిది నాలుగు ఒకటి నేను ఇక్కడ రాసుకున్నాను. ఇది మీరు పైన కూడా రాసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల మీకు అత్యంత అద్భుతంగా మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. డబ్బుకు లోటు లేకుండా డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయి. నమ్మకంతో ప్రయత్నం చేయండి. అత్యంత అద్భుతంగా ఈ దైవిక నెంబర్ మీకు ఫలితాన్ని ఇస్తుంది. ఇంగ్లీష్లో కూడా ఒకసారి నెంబర్ చెప్తాను. Six one nine seven one four two one eight one four. Okay మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు అపాయింట్మెంట్ కావాల్సిన వారు కింద ఉన్న వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.